గేమా? చలో మళ్ళీ part two.
ఒక గేమ్.
Let's go. Guess the word. ఏంది ఇది? దాని వర్డ్ ఏమంటారు నాకేం తెలుసు. ఏంది స్టార్టింగ్ స్టార్టింగ్ ఎంత కాంప్లికేటెడ్ వేసినావు. పాస్.
ఈసారి కూడా తెలివి లేదని ప్రూవ్ చేసుకున్నా ఉంటున్నావు.
సర్లే, ఏంది అది చెప్పు, నీ తెలివి అర్థమవుతుంది ఇప్పుడు. ఏంది అది చెప్పు.
ఇద్దరు రిలేషన్షిప్
కపుల్, మ్యారీడ్,
అది ఆలోచించు, అది చూసి ఆలోచించు.
పెళ్ళికి వస్తుందో బ్యాండ్, ఆ బ్యాండా?
హస్క్
హస్క్ అంటారు దాన్ని,
పొట్టుని హస్క్ అన్నారా? ఇప్పుడు ఆలోచించు.
హస్బెండా?
Guess the country name.
China.
Prove చేసుకున్నావు.
మరి కొంచెం సెన్స్ ఉన్న క్వశ్చన్లు అడిగితే మాకు
అది అదే అందుకే చెప్తున్నా హస్బెండ్ల సెన్స్ లేదని చెప్తున్నా.
దానికి సెన్స్ లేదు కాదు, అసలు ఈ క్వశ్చన్లో సెన్స్ లేదంటున్నా.
హస్బెండ్ల సెన్స్ లేదు. ఊకో ఊకో ఇక. Guess the country name. నా ఫేస్ పడతలేదు.
మార్క్ కప్తి ఏమొస్తుందిరా నాయన? డెన్మార్కా? డెన్మార్కా? అది డెన్ మా
Guess the person name.
Bill కట్టేటోడు ఎవడు? ఇంత తిన్నారు ఏంది వీళ్ళు?
నీకు అది ఇంపార్టెంటా?
One thirty five pounds అయింది.
important
ఒక్కడే తిన్నారా? నాకు తెలిసి ఒక్కడు తిని ఉన్నాడు కాబట్టి చాలామంది ఉండి ఉంటారు.
కాదు,
ఒక్కడి పేరేనా?
బిల్లులు ఎవరెవరు తిన్నారనేది ఇంపార్టెంట్ కాదు ఇక్కడ నీకు.
ఓకే, ఇది తెలుగు Pera?
Guess the person name.
Telugu Pera English Pera?
Clue ఇయ్యనా? ఇంకో clue. Guess the business man name.
Business Bill Gates. అట్లా చెప్పు, అట్లా చెప్పు, అర్థమవుతుంది.
చూసినా ఎన్ని ఎన్ని అట్లా చెప్తే ఎవడైనా చెప్తాడు కాబట్టి నేను చెప్పలే.
నేను ఇంకా మన మన లోకల్లో ఆలోచిస్తున్నా. Guess the bird name. Penguin. ఇలాంటి సింపుల్ సింపుల్ సిల్లీ సిల్లీ మనకి రావద్దు ఇట్లా. ఏ ఇంకా ఇంకా ఇంకొంచెం హార్డీ తీసుకొని రా నా దగ్గర మళ్ళీ.
ఇది తీసుకురా అన్న, తీసుకురా అన్న. సరే ఇది చెప్పు, ఇది చెప్పు.
అది హస్క్ అండ్ అంటారని నాకు తెలియదు.
ఇది హస్క్ అని తెలియదు, ఇది బ్యాండ్ అని కూడా ఆలోచించలేవు కదా.
అది బ్యాండ్ అని అర్థమైంది. బ్యాండ్తో ఏమొస్తాయని అప్పటి నుంచి ఆలోచిస్తున్నా కదా నేను.
అబ్బా చాలే నువ్వు నీ over action
నీ guess the country name. Cambodia కాదా?
కాదు. అంటే నువ్వు చెప్పింది కూడా రావచ్చేమో, కానీ నేను క్రియేట్ చేసింది మాత్రం అది కాదు.
కంబోడియా. మీలాంటి క్రియా క్రియేటివిటీ లేని వాళ్ళ క్రియేటివ్ చేసి ఏం చేస్తారు చెప్పు?
క్రియేటివిటీ లేని వాళ్ళు క్రియేట్ చేసినాయే ఆన్సర్లు చెప్పలేకపోతున్నావు నువ్వు.
మాకు మా మా క్రియేటివిటీని రీచ్ కాలేదు నీ ఆన్సర్.
అర్థమైందా? అర్థమైందా? అర్థమై ఇది చెప్పే టాలెంట్ లేదని నాకు తెలుసు.
ఇండియా. ఇండియానా?
ఎట్లిచ్చిన స్ట్రోక్ మీద స్ట్రోక్. Guess the word. చాలా కష్టపడ్డావు కదా.
తెచ్చేయి క్లూ ఇచ్చాడు.
Guess the food name.
డుమ్ముతారు పాంతారు కదా రెట్నో ఇట్లా. స్పేస్ నాకు కొంచెం నాకు కొంచెం గ్యాప్, నాకు ఆలోచించుకో, నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు.
ఇప్పుడు నన్ను వెళ్ళిపో అంటున్నా.
అమ్మా ఇప్పుడు ఆన్సర్ చెప్పాలనా? నేను ఎప్పుడు వెళ్ళిపోమన్నాని దీన్నే స్పేస్ ఇమ్మన్నాడా అని అనటం అన్నమాట.
ఊరుకో ఇక చెప్ప.
తూప్రాన్
తూపురు అనేది ఏదైనా ఫుడ్ నేమ్ ఉందా?
ఫుడ్ కదా, ఊరి పేరు అనుకున్నా.
ఇంకా కొంచెం ఈజీయే అన్న. మార్నింగ్ తినే breakfast name.
Upma. Two minutes Maggi. Maggi
వీడు ఏం చేస్తుండు?
లుకింగ్.
లుకింగ్ ఇంకా సినోనిమ్స్.
సీయింగ్.
టూన్ ఇంకా లాంగ్వేజెస్ చేంజ్ చేయి.
రెండు దో.
వీడేం చేస్తుండు?
సీయింగ్. దో సీయింగ్. దోశ. సా. అమ్మా, మన కళ్ళు తిరుగుతున్నాయి.
స్ట్రోక్ మీద stroke. Animal name starts with letter N.
Namrata.
Animal అనుకున్నాను, అది ఎన్ పెట్టినప్పుడు అదే పేరు చెప్తావని అనుకున్నా.
ఇంకోటి ఏమనుకున్నావు మరి చెప్పు.
అంత పిచ్చిదాన్ని అనుకుంటున్నావా కట్టప్ప?
డాగ్, క్యాట్, వైల్డ్ యానిమలా లేకపోతే నార్మల్ నార్మల్ డొమెస్టిక్?
కాదు, డొమెస్టిక్ కాదు, అడవిలోనే ఫారెస్ట్లోనే ఉంటాయి.
అడవిలోనే వైల్డ్.
ఒక క్లూ ఇయ్యనా? రాత్రి, నైట్.
నాకు అసలు ఆ యానిమల్ పేరు ఇది అంటారో అని కూడా తెలియదేమో నాకు తెలిసి.
అంత సీన్లు తెలుసు.
నైటింగేల్ సంథింగ్ ఏదో ఉంటుంది కదా, అదేనా? అది యానిమల్ అవే, బర్డ్ కాదా నైటింగేల్ అంటే?
మరేంది? అవునా, నాకు కూడా తెలియదు.
బిత్తిరి క్వశ్చన్ రాసిన నీకు తెలియాలా? ఆన్సర్ ఏదో చూడకుండానే వేసేసినావా?
నేను పేరు చదివేసిన అంతే.
నైటింగేల్ అని
ఏదో మంచిగా ఉంది కదా పెడదామని. Next guess the word.
Easy, ఆడ కత్తి చూడంగానే అర్థమైపోతుంది వైఫ్ అని. వైఫ్
చూసినావా, వైఫ్ అనే వర్డ్ ఎంత ఎంత ఈజీగా చెప్పేసినావు. అదే హస్బెండ్ అయితే ఎంత అబ్బా నాన్ సెన్స్ అసలు. ఎన్ని క్లూలు ఇచ్చినా కానీ హస్బెండ్ అంత కాంప్లికేటెడ్ అర్థమైందా ఇప్పుడైనా?
మరి నువ్వు అంత కాంప్లికేటెడ్ పెట్టినావు, పీకినావు.
వైఫ్ ఎంత ఈజీగా అర్థమైందా? ఎట్లుంది game?
Ten out of ten.
ఈ బ్రెయిన్కి జీరో అవుట్ ఆఫ్ టెన్.
Game కాదు నా మార్కులు అంటున్నా. నీ గేమ్కి ఒక ఒక టూ త్రీ.